Another lady came to see me with her three children. ఆ తర్వాత ఇంకో ఆవిడ వచ్చింది, వాడి ముగ్గురు పిల్లల్ని తీసుకుని వచ్చింది ఆవిడ. Her husband was cruel, irresponsible to her and her children. ఆవిడ భర్త చాలా దుర్మార్గుడు, ఆవిడ పిల్లల ఎందు ఆవిడ ఎందు కూడా చాలా నికృష్టంగా ఉన్నటువంటి వాడు. He was a drunkard. She had divorced him and married another. వాడు తాగుబోతు, అందుకని వాడిని విడాకులు ఇచ్చేసి వేరే అతన్ని పెళ్లి చేసుకుంది. This husband is a humanitarian. ఈ రెండోసారి పెళ్లి చేసుకున్నటువంటి భర్త చాలా మానవతావాది అయినటువంటి వాడు. And he is very kind to her and her three children, and he wanted to bring up the existing ones with love and affection. అతను చాలా ఆవిడ్ని పిల్లల్ని కూడా జాగ్రత్తగా చూసుకుని ప్రేమతో వాళ్ళందరినీ కూడా చూసుకుంటున్నటువంటి వాడు. She wanted me to bless her and her children to be happy. అందుకని మీరు ఆశీర్వదించండి, నేను నా పిల్లలు మేము ఆనందంగా ఉండేట్టుగాను. I prayed to Master C V V and said, your children will come up well in education and social social life. You are lucky and God favoured you with a kind husband. నువ్వు చాలా అదృష్టవంతురాలివి, నీకు తర్వాత వచ్చినటువంటి నీ భర్త చాలా మంచివాడు, అందుకని నీ పిల్లలు చాలా చక్కగా వృద్ధిలోకి వస్తారు, ఏం భయం లేదని చెప్పారు master. Then I gave them the required prescription and medicines. ఆ తర్వాత ఆవిడకి పిల్లలకి మందులు అవి రాసిచ్చాను. She was very happy. She gained confidence for the first time that her children would be happy. తన పిల్లల జీవితంలో వాళ్ళు హ్యాపీగా ఉంటారనేటువంటిది ఆవిడ
ధైర్యం, ఆశ,
ఆశ,
ధైర్యం కలిగిన ఆవిడ.
ధైర్యం కలిగింది ఆవిడకి.
Then there were three patients and I gave them medicine and prescription. తర్వాత ఇంకా ముగ్గురు పేషెంట్స్ వచ్చారు, వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి కూడా మందులు అవి రాసిచ్చారు. Then Mister Jemery Dange, the proprietor of the Unda Homeo Laboratories, visited me with his wife. ఈయన జమరీ దాంజ్ అని అక్కడ ఉండా అని ఒక హోమియోపతిక్ ఫార్మసీ ఉంది, ఆ ఫార్మసీ ప్రొపరేటర్ అనమాట ఆయన. ఆయన తన భార్యతో కలిసి వచ్చి మాస్టర్ గారిని కలుసుకున్నాడు. He discussed about the future homeopathy in Europe. ఈ యూరప్లో హోమియోపతికి రాబోయేటువంటి కాలంలో ఎలా ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఆయన డిస్కస్ చేశాడు మాస్టర్ గారితో. I told him it is bad time for homeopathy in the West. ప్రస్తుతం హోమియోపతికి అనుకూలమైనటువంటి సమయంగా చాలా వ్యతిరేకంగా ఉంటుంది. Commercial motive made the allopathic allopaths hostile. ఈ అలోపతిక్ విధానానికి సంబంధించినటువంటి ఫార్మసీస్ వాళ్ళందరూ అంతా కూడా హోమియోపతికి హోమియోపతిని శత్రువులుగా చూస్తారు, శత్రుత్వంతోనూ. Also awaken the cured patients to form into an association of sympathizers and make an appeal to the government with signatures that they want homeopathy treatment. నువ్వు నువ్వు చేయాల్సిన పని ఏమిటంటే ఈ క్యూ ఆయన వాళ్ళ దగ్గర హోమియోపతిలో క్యూర్ అయిన పేషెంట్స్ అందరినీ కూడా తెలుసుకుని అందరినీ ఒక అసోసియేషన్గా తయారు చేసి వాళ్ళందరినీ నేను గవర్నమెంట్కి ఒక అపీల్ చెప్పి సిగ్నేచర్స్తో మాకు హోమియోపతికి ఇది కావాలి, హోమియోపతిక్ ట్రీట్మెంట్ ఉండాలి అని గవర్నమెంట్కి చేయమన్నారు. Let them publish a monthly journal in which they describe their cures and experiences. ఒక మాసపత్రిక ఒకటి పెట్టి అందులో ఎలా తమ క్యూర్ అయ్యే హోమియోపతితో అనేటువంటిది దాంట్లో అందరూ కూడా వాళ్ళ ఎక్స్పీరియన్స్ రాస్తూ ఉండమన్నారు. He said that it was good and be and he అప్పుడు వచ్చినటువంటి ఆవిడ బాగుంది మాస్టర్ గారు చెప్పి నచ్చింది, అందుకని తప్పకుండా ప్రారంభం చేస్తా అన్నాడు. అంటే సింపుల్ సొల్యూషన్స్ మాస్టర్ గారు ఎలా ఇస్తారు ఆ ప్రాబ్లమ్స్కి. మరి నిజానికి అది గవర్నమెంట్లో వ్యతిరేకత రావడం అంటే అక్కడ పొలిటికల్గా ఉంది. అక్కడ అలోపతిక్ మెడిసిన్స్ వాళ్ళు పొలిటీషియన్స్ మీద ఇన్ఫ్లుయెన్స్ చేసి అన్ని దేశాల్లో అలాగే ఉంది. ఆ ఇన్ఫ్లుయెన్స్ వల్ల హోమియోపతి లేకుండా చేయాలని ప్రయత్నం ఎప్పుడూ చేస్తూ ఉన్నాను ఇప్పటికి ఇప్పటికి. దాని సొల్యూషన్ ఏమిటనేటువంటి సింపుల్గా ఇచ్చారు. ప్రజల్లోంచి వస్తే గవర్నమెంట్ దాన్ని కాదనేది వీలేదు కదా. Then there was a question about rebirth.
I said many are the layers that form into universe and solar system. Rebirth గురించి ప్రశ్నించారన్నమాట. అప్పుడు చెప్తున్నారు, సౌర సౌర కుటుంబంలో ఈ యూనివర్స్, ఈ బ్రహ్మాండంలో సౌర కుటుంబంలో చాలా పొరలు తయారవుతాయి, చాలా పొరలు ఉంటాయి. Many are the layers that form our earth. ఆ పొరల్లో కొన్ని పొరలు కలిసి మన భూమి తయారవుతుంది. The atom away the atom awakens into a living being, losing the consciousness of the Deva kingdom on the background which forms into his vehicles. వాటిలో ఒక యాటమ్ అనేటువంటిది లివింగ్ బీయింగ్ అంటే మనం జీవించినటువంటి జీ జీవిగా అనేటువంటి దాంట్లోకి వస్తుంది. వచ్చి దేవా కింగ్డమ్ నుంచి అంతకుముందు ఓన్లీ యాటమ్గా ఉండి ఆ సోలార్ సిస్టమ్కి ప్రతీకగా ఉన్నప్పుడు దేవా కింగ్డమ్లో ఉంటుంది, దేవతల దీంట్లో బ్యాక్గ్రౌండ్. అందుకని తన దేహం ధరించేటువంటి స్థితికి వచ్చినప్పుడు దాని నుంచి విడిపడుతుంది. A man a man is thus formed as the many vehicles around himself. అలాగే మానవుడు కూడా మానవుడుగా వచ్చినప్పుడు వాడి చుట్టూ కూడా మన భౌతిక శరీరం, ఈ కామ శరీరం, మానసిక శరీరం, ఇలా ఈ పొరలు ఈ పొరలు అనేటువంటి వాడి చుట్టూ ఉండి పుడతాడు. The vehicles are busy with the devas working in them while the resultant consciousness floats as a bubble which awakens as man. అందులో ఏమవుతుందంటే అందులో దేవ ఈ దేవతలందరూ వర్క్ చేస్తుంటారు కదా, అప్పుడు ఆ దేవతలందరూ ఈ రకంగా పనిచేస్తూ ఉండడం అనేటువంటి కారణం వల్ల అప్పుడు ఏమవుతుందంటే ఒక చైతన్యం వేరే ఏర్పడి floats on the bubble which awakens man. ఆ దాంట్లోంచి మానవుడు అనేటువంటి వాడిని మానవ మానవుడిగా ఉత్పత్తి అయినటువంటి దానికి కారణం అవుతుంది. To him the devas are the resultant consciousness, to him the devas are veiled. అప్పుడు ఏమవుతుందంటే ఆ దేవతల యొక్క దీనివల్ల ఇవన్నీ ఏర్పడి వచ్చి జీవిగా వచ్చి పుట్టిన తర్వాత ఈ పుట్టినటువంటి జీవికి దేవతలు వీల్డ్ అంటే కనపడరు. His vehicles condition him as a man. వాళ్ళలో ఉన్నటువంటి ఈ పొరలు అనేటువంటి ఉన్నాయే ఇవి వాడిని బంధిస్తాయి. అందువల్ల దీనివల్ల వాడి దేవతలు వాడు కనపడడం జరగదు. If the man consciousness crosses the sur surface consciousness conditioning is cra If a man consciousness crosses the surface tension on an individual, there is the birth of personality consciousness. అప్పుడు మానవుడిగా వచ్చినప్పుడు అయిన తర్వాత వాళ్ళలో ఉన్నటువంటిది సర్ఫేస్ టెన్షన్ అంటారు దాన్ని. అంటే చుట్టూ ఒక డిప్పలాగా తయారై లోపల తాను వేరే అనేటువంటిది చేసేటువంటిది. దాన్ని దాటినప్పుడు అప్పుడు ఏమవుతుందంటే పర్సనాలిటీ అనేటువంటి ఒకటి డిప్ప ఏర్పడుతుంది. As the personality consciousness is cross, ఎందుకంటే అది కూడా ఒక కండిషనింగ్. అది దాటిన తర్వాత then it enters the soul consciousness or the group consciousness. దీంట్లోంచి బయటికి అయిన తర్వాత అక్కడి నుంచి సోల్ కాన్షియస్నెస్ అంటే ఆత్మగా అనేటువంటిది ఏర్పడుతుంది, ఆత్మస్థితి. అలా వచ్చినప్పుడు గ్రూప్ కాన్షియస్నెస్ అనేటువంటిది, బృందం అనేటువంటిది ఏర్పడుతుంది. Then it gets its awareness of spirit, the all soul. అప్పుడు అంతా కూడా కలిసి ఒక ఒక ఆత్మ అనేటువంటి దానిగా తెలుస్తుంది. అవేర్నెస్లో ఆ దానిలోకి వస్తుంది అనమాట, ఆ ఎరుకలోకి వస్తుంది. If after this death occurs, it occurs to the vehicle as the natural activity of the devas. ఈ స్థితికి వచ్చిన తర్వాత వాడికి మృత్యు అనేటువంటిది వస్తే ఆ మృత్యు దేనికి వస్తుందంటే లోపల ఉన్నటువంటి ఈ ఈ వెహికల్స్కి వస్తుంది. అది అది దేనివల్ల వస్తుందంటే దేవతల యొక్క యాక్టివిటీ, వాళ్ళ యొక్క ప్రవృత్తి వల్ల సహజంగా వస్తుంది. అప్పుడు ఈ ఈ లేయర్స్కి వస్తుంది తప్ప వాడికి రాదు. Then death never exist to the man and he gets oneness with all consciousness. అప్పుడు ఏమవుతుందంటే ఎప్పుడైతే ఈ స్థితికి వస్తాడో అప్పుడు వాడు మొత్తం విశ్వ చైతన్యం అనేటువంటిది ఏదైతే ఉందో దాన్ని దా దాని దానిలో ఏకత్వం అనేటువంటి స్థితికి వస్తాడు. అందుకని వాడు డెత్ అనేటువంటిది ఉండదు వాడికి, ఆ స్థితికి వచ్చిన వాడికి. There is no rebirth, మళ్ళీ బర్త్ ఉండదు. అంటే అర్థం శరీరం వస్తుంది పోతూ ఉంటుంది, కానీ వాడికి మాత్రం బర్త్ బర్త్ లేని డెత్ లేదు, వీడికి అతీతమైన స్థితికి వస్తాడు. But ఈ physical death occurs at a stage where the omnipresence of oneself is not felt, then the further vehicles live suspended and do not die. అప్పుడు ఏమవుతుందంటే ఒకవేళ భౌతికమైనటువంటి శరీరం పడిపోవడం అనేటువంటి జరిగితే అప్పుడు ఈ ఆమ్ని ప్రజెన్స్ అంటే అన్ని అన్ని చోట్ల ఉండగలగడం అనేటువంటిది, సర్వాంతర్యామిత్వం అనేటువంటిది.
సర్వాంతర్యామి.
ఆ సర్వాంతర్యామిత్వం where omnipresence of one self is not felt, శరీరం ఇది అవ్వడం వల్ల, then the finer vehicles live suspended. అప్పుడు ఏమవుతాయంటే ఈ లోపల ఫైనల్గా ఉన్నటువంటివన్నీ కూడా ప్రస్తుతానికి అలా పనిచేయకుండా ఉంటాయి తప్ప డెత్ అనేటువంటిది వాటికి ఉండదు. So to say death is not complete. అంటే భౌతిక శరీరం వదిలేసినటువంటి తర్వాత వాడికి మృత్యు అనేటువంటిది పూర్తిగా అయిపోయింది అనడానికి వీల్లేదు. Then they get another physical body. అప్పుడు ఏమవుతుందంటే అవి సస్పెండ్ అయి ఉంటాయి మిగతా ఫైనల్ వెహికల్స్. వీడికి డెత్ అనేటువంటిది ఎప్పుడేమి ఉండదు, శరీరం పోతుంది తప్ప. అందుకని మళ్ళీ శరీరంలోకి వస్తాడు ఆ స్థితిలో.
కాబట్టి అవే లక్షణాలతో మళ్ళా.
This is rebirth and and this occurs many times before the omnipresence is felt. అంటే ఇలా చాలాసార్లు భౌతిక శరీరం వదిలేయడం, భౌతిక శరీరం రావడం అనేటువంటిది జరుగుతూ ఉంటుంది. ఈ అంతర్యామిత్వం అనేటువంటిది పూర్తిగా అనుభవంలోకి వచ్చేంతవరకు. So rebirth is only a result of incomplete death. మళ్ళీ ఎందుకు పుట్టడం అనేటిది జరుగుతుందంటే అంత పూర్వం డెత్, మృత్యు అనేటువంటిది సంపూర్ణమైనటువంటి విధంగా కాదు కాబట్టి మళ్ళీ వస్తుంది.
సో లోకంలో డెత్ అని మనం అనుకునేవన్నీ కూడా సంపూర్ణమైనవి కావు కాబట్టి సృష్టి కథ నడుస్తోంది.
అది నడుస్తూ ఉంటుంది. ఇది చాలా లోతైనటువంటి విషయం, ఇది చాలామంది విడమర్చి చెప్పలేనటువంటి విషయం. ఇది
చాలా సింపుల్గా చెప్పేశారు.
చాలా సింపుల్గా చెప్పేశారు.
ఆ మిగతా కామ శరీరాలు అవి దగ్ధమైతేనే అప్పుడు ఈ రీబర్త్ అనేది కాకుండా అప్పుడు జన్మలు వస్తాయి కానీ అతను పుట్టడం పోవడం ఉండదు.
ఉండదు.
ఆ కంటిన్యూటీ అనేది వాళ్ళకి.
Some of those who are emancipated into omnipresence keep their death incomplete and live in one of the finer vehicles after physical death. ఇది ఇంకా సూక్ష్మమైనటువంటి అంశం, అంటే చాలామందికి చెప్పలేనటువంటిది. ఇలా ఎవరైతే పూర్తిగా ఆ లేయర్స్ అన్నిటి నుంచి విమోచనం పొందారో అటువంటి వాళ్ళు, అంటే ఇమాన్సిపేటెడ్ అంటే పూర్తిగా విమోచనం పొంది పూర్తిగా అయినటువంటి వాళ్ళు, అంటే వాళ్ళు డెత్ కంప్లీట్ అయ్యి వాళ్ళు పూర్తిగా విమోచనం పొందినటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళు వాళ్ళలో కొంతమంది ఏం చేస్తారంటే వాళ్ళ కంప్లీ వాళ్ళ డెత్ కంప్లీట్ కాకుండా అట్టే పెట్టుకుంటారు. అంటే ఏదో ఏదో ఒక వెహికల్లో వాళ్ళు అట్టే పెట్టుకుంటారు. అదేమిటి, this they do many times and take rebirths consciously.
ఇది వాళ్ళు చాలాసార్లు మళ్ళీ మళ్ళీ చేస్తుంటారు, మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉంటారు, కాన్షియస్లీ వాళ్ళు తెలిసి పుడుతూ ఉంటారు. అంటే ఇప్పుడు వాళ్ళు తప్పనిసరిగా బంధం వల్ల, కర్మ బంధం వల్ల పుట్టడం కాదు, కర్మబంధం నుంచి బయటకు వచ్చేసారు వాళ్ళు, కానీ వాళ్ళు తెలిసి పుడుతూ ఉంటారు. It is to help the junior men to emancipate and it is a sacrifice. అలా ఎందుకు పుడుతూ ఉంటారంటే మిగతా ఉన్నటువంటి మానవులు అనేటువంటి వాళ్ళందరినీ కూడా వాళ్ళు ఇమాన్సిపేషన్ అంటే విముక్తి అనేటువంటి స్థితికి వచ్చేందుకోసం, వాళ్ళకి సహాయం చేయడం కోసం, వాళ్ళ అందుకోసం అని చెప్పి వీళ్ళు మళ్ళీ మళ్ళీ పుడుతూ ఉంటారు. ఇది నిజానికి వాళ్ళు చేసేటువంటి సాక్రిఫైస్. అంటే వాళ్ళు వాళ్ళు మరి వాళ్ళకైతే నిజానికైతే అవసరం లేదు, వాళ్ళు వాళ్ళు మళ్ళీ రావాల్సిన అవసరం లేదు. కానీ వాళ్ళ సమర్పణ అనమాట, వాళ్ళంతటా వాళ్ళుగా ఉద్ధరణ కోసం సమర్పించుకున్నారనమాట.
మానవాళి ఉద్ధరణ కోసం
They are the Mahatmas, the masters of mankind. వాళ్ళే పరమగురువులైనటువంటి వాళ్ళు, మహాత్ములైనటువంటి వాళ్ళు. వాళ్ళు ఆ రకంగా వాళ్ళంతటా వాళ్ళు కాన్షియస్గా ఎప్పుడు అవసరం అవుతే అప్పుడు మళ్ళీ జన్మ తీసుకుంటూ ఉంటారు. అలా తీసుకుంటారంటే అర్థం ఏంటంటే వాళ్ళు విముక్తులు అయ్యారు, కానీ వాళ్ళు కావాలని పూర్తిగా ఆ ముక్తి పూర్తిగా అంటే డెత్ అనేటువంటి దాన్ని పూర్తిగా అవ్వకుండా అట్టే పెట్టుకుంటారు, ఎందుకంటే ఇలా ఉండడం కోసం. In the evening we had, అది ఎంత కూడా మాస్టర్ గారు ఎక్స్ప్లెయిన్ చేశారు. వాళ్ళు మా వాళ్ళు మామూలుగా అసలు ఎప్పుడూ వినరు కదా ఇలాంటి explanation. In the evening we had a lecture at Emma's house. Many of the old members of W T T attended. అమ్మగారి ఇంట్లోనే సాయంత్రం ఈ ప్రసంగం అంతా కూడా జరిగింది. చాలామంది పాత వాళ్ళు డబుల్ టీ అక్కడ అక్కడ డబుల్ టీటీ మెంబర్స్ వాళ్ళందరూ కూడా ఫ్యామిలీస్ వాళ్ళందరూ వచ్చారు. There was Jack Dalbu, Luc and Gerald. Jack Dalbu అనేటువంటి ఆయన ఈ క్రిస్టియన్ దల్బు ఆవిడ అన్నగారు. ఆయనను అతను లుక్ అనేటువంటి ఆయన అంటే అతను హోమియోపతి చదివి హోమియోపతి డాక్టర్, స్విట్జర్లాండ్ సంబంధించిన ఆయన, ఆయన ఇక్కడ ఉంటున్నాడు. ఈ జిరాల్డ్ అని ఆయన బెల్జియంలో ఆయనే, వాళ్ళిద్దరు ఫ్రెండ్స్. ఈ లుక్కు జిరాల్డ్ అనేటువంటి వాళ్ళు భారతదేశం కూడా వచ్చి మాస్టర్ గారి దగ్గర శ్రీశైలంలో మాస్టర్ గారు క్లాసెస్ కండక్ట్ చేస్తున్నప్పుడు వాళ్ళిద్దరూ వచ్చి శ్రీశైలంలో ఉండి మాస్టర్ గారి దగ్గర క్లాసెస్ అటెండ్ అయ్యి వెళ్ళినటువంటి వాళ్ళు వాళ్ళు. There were some Rosicrucians, కొంతమంది రాసక్రూషియన్స్ కూడా వచ్చారు మాస్టర్ గారిని చూడడానికి. After the lecture we had coffee and went upstairs.
లెక్చర్ అయిపోయిన తర్వాత కొంచెం కాఫీ తాగాం. అంటే అమ్మగారు అంటేనే కదా, బయట పైకి వెళ్ళాం. Luke came with me and had some prescriptions for his patients. నాతో కూడా పైకి వచ్చాడు లుక్ అనేటువంటి డాక్టర్. తన పేషెంట్స్ కొంతమందికి అన్నీ కూడా చెప్పి మాస్టర్ గారి దగ్గర మాస్టర్ గారి దగ్గర ప్రిస్క్రిప్షన్స్ రాయించుకున్నాడు. He left us at one A M.
వా.
రాత్రి ఒంటి గంట దాకా అతను చేస్తున్నాడు. And we slept. అప్పుడు పడుకున్నాం రాత్రి ఒంటి గంటకి.